అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ పేదింటి అమ్మాయి. ఆ రోజు ఉదయం కోడికూత కంటే ముందే లేచింది కోమలి. ఇల్లంతా శుభ్రం చేసి తులసి కోట ముందు అందమైన ముగ్గు పెట్టింది. తలస్నానం చేసి దేవుడి గదిలో దీపం పెట్టి వంటగదిలోకి అడుగుపెట్టింది. పాలు కాచి కాఫీ డికాషన్ సిద్ధం చేసింది.
మావయ్య గారికి కాఫీ పలచగా ఇష్టం, రాజేష్ గారికేమో మామూలుగా. అత్తయ్య గారికి నిన్న చెప్పారు కదా కాస్త బలంగా ఉండాలని. సరే, ఈరోజు డికాషన్ కొంచెం ఎక్కువ వేద్దాం. అత్తయ్య గారితో ఉదయాన్నే మాట పడకూడదు.
3 కప్పుల్లో కాఫీ సిద్ధం చేసి ముందుగా వరండాలో పేపర్ చదువుతున్న మామగారు రామారావు గారి దగ్గరికి తీసుకెళ్ళింది.
మావయ్య గారు కాఫీ.
రామ్మా రా, పొద్దునే లేచావా? ఎంత చల్లగా ఉందో చూడు ఈరోజు. Thanks అమ్మా.
ఇది నా బాధ్యతే కదా మావయ్య గారు.
ఆహా, చాలా బాగుందమ్మా. నీ చేతి కాఫీ రోజురోజుకి రుచిగా ఉంటుంది. అమ్మా కోమలి, నువ్వు వచ్చినప్పటి నుండి ఈ ఇల్లు ఎంత కళగా ఉందో తెలుసా? పొద్దున్నే ఈ ముగ్గు, దేవుడి గదిలో దీపం, ఈ కాఫీ సువాసన, ఆహా, చాలా ప్రశాంతంగా ఉంటుందమ్మా.
అలా ఏం లేదు మావయ్య గారు, మీరు నన్ను కూతుర్లా చూస్తున్నారు కాబట్టి మీకు అలా అనిపిస్తుంది.
అది కాదమ్మా, బాధ్యత వేరు, శ్రద్ధ వేరు. నువ్వు చాలా శ్రద్ధగా చేస్తున్నావు. ఆ శ్రద్ధే నీ మంచి గుణాన్ని మాకు చూపిస్తుంది. సరే, వెళ్ళి మీ అత్తగారికివ్వు, లేదంటే నాకే కబుర్లు చెప్తున్నావని అంటారు.
అలాగే మావయ్య గారు.
కోమలి మరో కప్పుతో హాల్లో కూర్చుని దేవుడి పుస్తకం చదువుతున్న సూర్యకాంతం దగ్గరకు వెళ్ళింది. ఆమె ముందు కాఫీ కప్పు పెట్టడానికి కొద్దిగా భయపడింది.
అత్తయ్య గారు కాఫీ. ఆ, ఇక్కడే పెట్టు.
కోమలి టేబుల్ మీద పెట్టింది. సూర్యకాంతం కప్పు అందుకొని ఒక్క గుక్క తాగింది. ఆమె ముఖంలో ఎలాంటి భావం కనిపించలేదు. కోమలి గుండె దడదడలాడింది.
అత్తయ్య ఎలా ఉంది? నిన్నటి కంటే ఈరోజు బాగానే ఉందిలే. డికాషన్ సరిగానే పెట్టు, చెప్పిన మాట గుర్తు పెట్టుకున్నావు. నిజంగానే అత్తయ్య గారు మీకు నచ్చిందా? నచ్చింది. ఏదైనా ఒకసారి చెప్తే నేర్చుకునే గుణం ఉంది నీకు, అది మంచిదే. ఆ గుణం ఉంటే చాలు, ఎంతటి విద్య అయినా వచ్చేతది, వంటగదైనా మరొకటైనా సరే. అంతా మీదయ అత్తయ్య గారు, మీరు చెప్పినట్టే చేస్తాను. సర్లే, అంతా నాదై కాదు, నీలో నేర్చుకోవాలన్న తపనుంది, అది ముఖ్యం. సరే సరే, టిఫిన్ ఏం చేస్తున్నావు మరి ఈరోజు? ఇడ్లీ వేస్తున్నాను అత్తయ్య. నిన్న మీరే కదా అన్నారు ఈరోజు తేలికగా టిఫిన్ చేద్దాం, కడుపుకి చల్లగా ఉంటుందని. అందుకే రాత్రే పప్పు నానబెట్టాను. ఓహో, నేను నిన్నన్నమాట గుర్తుపెట్టుకున్నావా? అవునత్తయ్య, మీరు చెప్పే ప్రతి మాట నాకు ముఖ్యమే కదా. సర్లే, మరి చట్నీ ఏం చేశావు? ఆ టమాటా చట్నీ లాంటి చేయబాక, పొద్దున్నే కడుపులో మంటగా ఉంటది. లేదత్తయ్య గారు, కొబ్బరి చట్నీ చేశాను. మీ కారం తక్కువగా ఇష్టమని కొద్దిగా పచ్చిమిర్చి తగ్గించి వేయించిన శనగపప్పు ఎక్కువ వేసి చేశాను.
ఓహో, నా కోసం మార్చావా? ఎట్టా తెలుసు నాకు కారం పడదని? అది నిన్న రాజేష్ గారు చెప్పారు, అమ్మకి కారం ఎక్కువేయకు, ఆరోగ్యం జాగ్రత్త అని. ఆ వెదవకు అన్నీ గుర్తుంటాయి, తల్లి మీద ప్రేమ ఎక్కువేలే. సరే, మంచి పని చేసావు, త్వరగా తీసుకురా, రాజేష్ ఆఫీస్కి వెళ్ళాలి. రామారావు గారు లోపలికి రండి, కబుర్లాపి టిఫిన్ చేద్దురుగాని రండి.
వస్తున్నాను కాంతం. ఏంటి కోడలతో కబుర్లు బాగా సాగుతున్నాయి, అప్పుడే నా మీద ఫిర్యాదు కూడా చేశావా?
కబుర్లా నబ్బాందా, పని గురించి మాట్లాడుతున్నాను, మీరు రండి. కామ్లే, రాజేష్ని పిలు.
అందరూ టిఫిన్ చేశారు. రాజేష్ ఆఫీస్కి బయలుదేరాడు. అమ్మా కోమలి, నేను వెళ్ళొస్తాను. నాన్న పొలానికి వెళ్తున్నారా? అవును నాయనా, కాసేపాగి వెళ్తాను.
రాజేష్ గారు, బాక్స్ సర్దాను, మధ్యాహ్నం మజ్జిగ తాగడం మర్చిపోకండే.
సరే కోమలి. అమ్మా, ఈరోజు ఇడ్లీ చట్నీ చాలా బాగున్నాయి, అచ్చం నువ్వు చేసినట్టే ఉన్నాయి.
నేను చేయలేదులే, అంతా మీ ఆవిడే చేసింది, పొగడతలన్నీ తనకే.
వెరీ గుడ్ కోమలి. సరే వస్తాను. రాజేష్ ఆఫీస్కి, రామారావు పొలానికి వెళ్ళిపోయారు. మధ్యాహ్నం అయింది. కోమలి వంటగదిలో కూరగాయలు తరుగుతోంది. సూర్యకాంతం అక్కడికి వచ్చింది.
ఏం చేస్తున్నా కోమలే, మధ్యాహ్నానికి వంట మొదలు పెట్టావా? అవునత్తయ్య, వంకాయ కూర చేద్దామని తరుగుతున్నాను. మీకు ఇష్టమే కదా? నాకిష్టమని ఎవరు చెప్పారు? మావయ్య గారు చెప్పారు మీకు వంకాయ కూర అంటే ఇష్టమని. ఆయనకి వేరే పని లేదు. సరే, వంకాయ కూర ఎట్టా చేస్తావు? ఉల్లిపాయ టమాటా వేసి కలిపేస్తావా? అవునత్తయ్య, మా ఇంట్లో అలాగే చేస్తారు. ఆగు, అట చేస్తే రుచిగా ఉండదు. మా ఇంట్లో వంకాయ కూర కొంచెం పద్ధతిగా చేసుకుంటాం. రాజేష్కి మీ మామయ్య గారికి నేను చేసే కూర అంటే చాలా ఇష్టం. నా చేతి వంకాయ కూర తిన్న వాళ్ళు ఎవ్వరూ మర్చిపోలేరు. అవునా? అయితే మీరే చెప్పండి అత్తయ్య, దయచేసి నాకు నేర్పించండి, నేను చేస్తాను. మీ అంత రుచిగా చేయగలనో లేదో చూద్దాం. రుచి చేతిలో ఉండదు, శ్రద్ధలో ఉంటది. సరే, ముందు ఆ వంకాయలనట్ట ముక్కలుగా కాదు, నాలుగు చీలికలుగా గొయ్. తొడుము తీయబాక, కాస్త ఉప్పు నీళ్ళలో వేయి, కాండ్రెక్కకుండా ఉంటాయి. అలాగే అత్తయ్య, కోశాను. ఇప్పుడు కొంచెం నువ్వు పప్పు, పల్లీలు, కొబ్బరి ఇవన్నీ దోరగా వేయించి పొడిగొట్టు. కొడుతున్నాను అత్తయ్య. ఆ పళ్ళు కొంచెం ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి ముద్ద, చింతపండు గుజ్జు కలిపి ఆ వంకాయలో గట్టిగా కూర్చు. నూనెలో కొద్దిగా మగ్గనిచ్చి ఆ తర్వాత మసాలా పొడేసి నెమ్మదిగా ఉడికించాలి. అమ్మో, ఇది గుత్తి వంకాయ కూర కదా, దీనికి చాలా సమయం పడుతుంది, చాలా ఓపిక కావాలి. ఓపిక లేకపోతే ఎట్టా, సమయం పట్టినా రుచిగా ఉంటది. మన వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు కదా, ఆ మాత్రం ఓపికతో చేసుకోవాలి మరి. ఏదో మొక్కుబడిగా వండేస్తే అది వంట అనిపించుకోదు, మనసు పెట్టి వండాలి, అప్పుడే ఆ రుచి వచ్చింది. వంట చేయడం కూడా ఒక కళే. నిజమే అత్తయ్య, మీరు చెప్తుంటేనే నాకు నోరూరిపోతుంది. అలాగే చేస్తాను, మీరు చెప్పినట్టుగానే చేస్తాను.
కోమలి అత్తగారు చెప్పినట్టే శ్రద్ధగా మసాలా నూరి వంకాయల్లో కూరి నెమ్మదిగా కూర వండటం మొదలుపెట్టింది. సూర్యకాంతం అక్కడే పీట మీద కూర్చొని అన్నీ గమనిస్తూ ఉంది.
అట్లాగే నెమ్మది కలుపు, మొక్కలు విడిపోకూడదు. గరిటెతో తిప్పబాక.
అలాగే అత్తయ్య, వాసన చాలా బాగా వస్తుంది అత్తయ్య గారు. వాసనే కాదు, రుచి కూడా బాగుంటది. నువ్వు పుట్టింది పేదరికం కావచ్చు కోమలి, కానీ మీ అమ్మ నీకు ఓపిక శ్రద్ధ బాగానే నేర్పించింది. ఏ పని చేసినా చాలా శ్రద్ధగా చేస్తున్నావు, అది గమనించాను నేను. అవునత్తయ్య, మా అమ్మ ఎప్పుడూ చెప్పేది, మనం ఎంత పేదవాళ్ళమైనా మన దగ్గర డబ్బు లేకపోయినా శ్రద్ధ ఓపిక ఉంటే చాలు, ఏ పని చేసినా అది దేవుడికి నైవేద్యం పెట్టినంత శ్రద్ధగా చెయ్యాలని. చాలా మంచి మాట చెప్పింది మీ అమ్మ. నిజంగా గొప్ప మాట కోమలి. ఆ గుణం ఉంటే చాలు, నువ్వు ఏ లోటు లేని ఇంటి నుంచి వచ్చినట్టు లెక్క. నాకు డబ్బు కట్నాలు ముఖ్యం కాదు, ఇంటిని చూసుకునే మంచి గుణమే ముఖ్యం. ధన్యవాదాలు అత్తయ్య, మీరు నన్ను అర్థం చేసుకున్నందుకు. సరే సర్లే, ఆ సెంటిమెంట్ లాపు.
ఇక సాయంత్రం అయింది. కోమలి ఇల్లంతా దీపాలు పెట్టింది. తులసికోటకు నమస్కరించి హారతి పళ్ళెం లోపలికి తెచ్చింది. సూర్యకాంతం వరండాలో కూర్చొని ఉంది. అప్పుడే పక్కింటి శారద అక్కడికొచ్చింది.
ఏ అమ్మా సూర్యకాంతం, ఏం చేస్తున్నావు? ఒక్కదానివే కూర్చున్నావు, టీ గీ తాగేశారా? రా శారదా కూర్చో. ఏం లేదు, కాలక్షేపం. ఇప్పుడే కోమలి టీ ఇచ్చిందిలే, తాగాను. కోడలి పిల్లేది కనిపించడం లేదు, పడుకుందా? ఈ కాలం పిల్లలు కదా, పొద్దున్నే లేచి అలసిపోయి ఉంటుంది. పడుకోవడానికి ఏం రోగం రాలేదు, లోపల దేవుడి గదిలో దీపం పెడుతుంది. అలసిపోవడానికి అదేమైనా నీరసంగా ఉందా? చకచక పనిచేసేత్తంటే.
అప్పుడే కోమలి చేతిలో హారతి పళ్ళెంతో బయటకొచ్చింది.
నమస్కారం అత్తయ్యగారు.
అని శారదకు దండం పెట్టింది.
ఆ బాగుండమ్మా బాగుండు. ఏం మీ అత్తగారు పనులన్నీ బాగా చేపిస్తున్నారా? అలవాట్లేని పనులు కదా. అత్తగారు నాతో ఎందుకు పని చేపిస్తారు? ఇది నా ఇల్లు, నా పనులు నేను చేసుకుంటున్నాను. పైగా అత్తగారు నాకు తెలియనివి నేర్పిస్తున్నారు.
కోమలి శారదకు హారతిచ్చి ప్రసాదం కొద్దిగా చేతిలో పెట్టి లోపలికి వెళ్ళింది.
ఏమే సూర్యకాంతం, అమ్మాయి మాట బాగానే నేర్చింది. అయినా నీకు అదృష్టం ఏమీ లేదు, చూడ్డానికి బాగున్న పేదింటి అమ్మాయి తెచ్చుకున్నావు. అదేంటి అట్ట అడిగో? పేదింటి అమ్మాయి అయితే ఏంటి కాదా మరి? ఎంత కట్నం ఇచ్చారు? ఒక్క రూపాయి కూడా రాలేదటగా. ఊరంతా ఇదే మాట అనుకుంటున్నారు. నా కూతురికైతే 10 లక్షలు పోసి 25 తులాల బంగారం పెట్టి చేశారు. నీ కొడుకు రాజేషేమో పట్నంలో ఇంజనీరు, వాడికింత పేద సంబంధం తేవాలా? నీ స్థాయికి తగదు కదా. శారదా, నోరు అదుపులో పెట్టుకో. ఎవరేమనుకుంటే నాకేంటి? నేను డబ్బు చూసి సంబంధం చేసుకోలేదు, నా కొడుకు గుణం చూసి చేసుకున్నాడు. అబ్బో, నువ్వు చెప్పావేంటి? నువ్వు డబ్బుకి ఎంత విలువిస్తావో నాకు తెలీదా? పోయినసారి నా కూతురు ఒంటి మీద నెక్లెస్ చూసి ఎంతసేపు కళ్ళు ఆర్పలేదో నువ్వు. ఇప్పుడు పేదింటి అమ్మాయిని బయట చెప్పుకోలేక గుణమని కబుర్లు చెప్తున్నావా? చూడు శారదా, నా కోడల గురించి ఇంకో మాట తప్పుగా మాట్లాడావంటే మర్యాద ఉండదు. అవును, నేను డబ్బుకు విలువెత్తాను, కానీ డబ్బు కంటే మంచి గుణానికి ఎక్కువ విలువెత్తాను. నాకు 10 లక్షలు కట్నం ఇచ్చి పొద్దున్న 10 గంటలకు లేచి ఇంట్లో 10 నిమిషాలు పని చేయకుండా నన్ను అత్తగారు అని లెక్క చేయకుండా ఉండే కోడలు నాకొద్దు.
ఏంటి అంత మాటన్నో? అవును, నా కోడల కోమలి బంగారం. పొద్దున్నే లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు ఇంట్లో వాళ్ల కోసం ఎంత శ్రద్ధగా పనిచేసిద్దో నాకు తెలుసు. ఓపిక, వినయం, నేర్చుకోవాలన్న తపన ఈ రోజుల్లో ఎంతమందికి ఉంటున్నాయి? డబ్బు ఈ రోజు ఉంటుందో రేపు పోద్ది, కానీ మంచి గుణం ఎప్పటికీ ఉంటది. నాకు అట్టాంటి కోడలే కావాలి. నా అదృష్టం కొద్దీ నాకు దొరికింది. ఓహో, అదా సంగతి. నువ్వు కోడల్ని ఎంతగా వెనకేసుకొస్తున్నావని అనుకోలేదులే. సరేలే, ఏదో అందరూ అనుకుంటుంటే అడిగాను, నాకేం పని, ఉంటాను.
శారద అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోయింది. ఇక ఈ సంభాషణ అంతా లోపల నుంచి కోమలి వినింది. ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తన అత్తగారు తన గురించి ఇంత గొప్పగా, ఇంత గర్వంగా మాట్లాడడం ఆమె అస్సలు ఊహించలేదు.
అత్తయ్య గారు, ఏంటి అంతా విన్నావా? అవునత్తయ్య, మీరు నా గురించి ఏడబాక, నేను నిజమే చెప్పాను. ఎవరి గురించి అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. పక్కింటాళ్ళ మాటలు, ఊరాళ్ళ మాటలు పట్టించుకోకు. నువ్వు పేదింటి అమ్మాయివి కాదు, నువ్వు మా ఇంటికి మహాలక్ష్మి, ఈ సూర్యకాంతానికి కోడలవే. ఆ గౌరవం కాపాడుకుంటే చాలు, సరేనా? తప్పకుండా అత్తయ్య గారు, మీ మాట ఎప్పటికీ మర్చిపోను. సర్లే సర్లే, సెంటిమెంట్లాపు, వెళ్ళి కాస్త అల్లం టీ పెట్టు. ఆ శారద మాటలతో తలనొప్పిగా ఉంది. ఇప్పుడే తెస్తాను అత్తయ్య.
ఇక రాత్రి సమయం 8 గంటలైంది. రాజేష్ ఆఫీస్ నుంచి అలసిపోయి ఇంటికొచ్చాడు. అమ్మా, నాన్నా వచ్చాను. అబ్బా, ఈరోజు చాలా అలసటగా ఉంది. రానాయనా, ఈరోజు లేట్ అయింది, పని ఎక్కువైందా? అవును నాన్న, కొంచెం పనుంది. కోమలి ఎక్కడా? ఇంట్లో వాసన అద్భుతంగా వస్తుంది ఈరోజు. ఏ వంట చేసావమ్మా?
నేను కాదులే, మీ ఆవిడే చేసింది. వంటగదిలో ఉంది, ఇల్లు మొఖం కడుక్కొచ్చుకో, భోజనం చేదురుగాని. కోమలే, అందరికి వడ్డించు.
అందరూ భోజనానికి కూర్చున్నారు. కోమలి అందరికీ వేడివేడిగా అన్నం, ముద్దపప్పు, నెయ్యి, చివరగా అత్తగారు నేర్పించిన గుత్తి వంకాయ కూరను వడ్డించింది. అబ్బా, ఏంటిది వంకాయ కూర? అమ్మా, ఈరోజు కూర నువ్వే చేసావా? అద్భుతంగా ఉంది. ఎన్ని రోజులైంది ఈ రుచి చూసి. అచ్చం నువ్వు చేసినట్టుగానే ఉందమ్మా.
అది నేను చేయలేదురా, మీ ఆవిడే చేసింది. ఈరోజు మధ్యాహ్నం నేర్పించాను.
నిజమా కోమలి? వావ్, ఇది అమ్మ స్పెషల్ కదా. ఒక్కసారికి ఇంత బాగా చేయటం ఎలా నేర్చుకున్నావు? ఇది అసలు నేను నమ్మలేకపోతున్నాను.
అత్తయ్య గారి దగ్గరుండి మరీ చెప్పించారు రాజేష్ గారు. రుచంతా అత్తయ్య గారిదే, నేను వండడం మాత్రమే చేశాను. అత్తయ్య గారు లేకపోతే నాకు ఇంత బాగా చేయడం వచ్చేది కాదు.
అదేంటి, పొద్దున టిఫిను, ఇప్పుడు కూర. ఈరోజు కోమలి వంటలు అమోఘం. నిజం చెప్పాలంటే సూర్యకాంతం, నీకంటే మన కోమలి బాగా చేసిందేమో అనిపిస్తుంది.
కొంచెం ఉప్పు కారం అన్నీ సరిగ్గా సరిపోయినాయి.
<laughs> ఎందుకు చేయదు, నా శిష్యురాలు కదా, గురువుని మించిన శిష్యురాలు అవుద్దులే. నాకంటే బాగానే చేస్తుంది, చాలా సంతోషం.
అమ్మో అమ్మా, నువ్వు కోమలి మెచ్చుకోవటం నేను ఇప్పుడు చూస్తున్నాను. ఈరోజేదో అద్భుతం జరుగుతుంది. పొద్దున్న సూర్యుడు పడమర ఉదయించాడా ఏంటి?
ఏదవా ఎగతాళి చేస్తున్నావా? మంచిని మెచ్చుకోవడానికి మొహమాటం ఎందుకు? కోమలి ఇంట్లో అడుగుపెట్టిన వేళ విశేషం బాగుంది, ఇల్లు ప్రశాంతంగా ఉంది. అత్తయ్య గారు, నా కోడలు పేదింటమ్మాయి కావచ్చు, కానీ నా ఇంటిని పసిడి గడపలాగా చూసుకుంటుంది. నాకు అజ్జాలు. డబ్బు హోదా ఈరోజు ఉంటాయి, రేపు పోతాయి. కానీ ఈ మంచి గుణం, ఈ ప్రేమ, ఈ ఓపిక ఇయ్యేరా శాశ్వతం. ఈ ఇంటికి నువ్వు కోడలుగా రావడం మా అదృష్టమమ్మా.
చూసావా అమ్మా, నీ మంచి గుణమే నీకీ గౌరవాన్ని తెచ్చిపెట్టింది. మేము నిన్ను కోడలిగా కాదు కూతురిగానే చూసుకుంటున్నాం. నాకు తెలుసు కోమలి, మా అమ్మ నిన్ను ఖచ్చితంగా అర్థం చేసుకుంటుందని. అమ్మ పైకెలా కఠినంగా ఉంటుంది కానీ మనసు మాత్రం చాలా మంచిది.
సరే సరే, కబుర్లాపి ముందు తినండి, అన్నం చల్లారిపోతుంది. కోమలే, నువ్వు కూడా కూర్చో. రేపొద్దున గుళ్ళో సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది, తొందరగా లేవాలి. అన్ని ఏర్పాట్లు నువ్వే దగ్గరుండి చూసుకోవాలి. తప్పకుండా అత్తయ్య గారు, మీరు చెప్పినట్టే చేస్తాను.
ఆ మాటలతో కోమలి మనసు నిండిపోయింది. ఆ ఇంట్లో తన స్థానం డబ్బుతో రాలేదని, కేవలం తన గుణానికి ప్రేమకు మాత్రమే దక్కిందని అర్థం చేసుకుంది. ఆ కుటుంబం అంతా సంతోషంగా భోజనం చేశారు. పేదింటమ్మాయి అయినా తన మంచి గుణంతో ఆ ఇంటికి మహాలక్ష్మి అయింది.